ॐ అగ్నిరేకాక్షరేణ ప్రాణముదా జయత్తముజ్జేషం. ఓం.
ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Dussara సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఆ పరమాత్ముడు మీతో చక్కటి కార్యాలు చేయించాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. దసరా సందర్భంగా ప్రతిరోజు యజ్ఞం చేయాలని చెప్పాను. మొట్టమొదటి రోజు అంటే పాడ్యమి రోజున అగ్నికి అంటే ఓంకారంతో చేయమని చెప్పాను. మంత్రం కావాలని అడిగారు. ఇక్కడ ఈ మంత్రం ఉంది చూడండి, అగ్నిరేఖాక్షరేణ. ఈ మంత్రాన్ని మనం పఠించాలి. ఈ మంత్రం ఎలా పఠించాలో కూడా మీకు వినిపించడం జరిగింది. సో ఈ మంత్రము ఏం చెప్తుంది అంటే, అగ్ని ఏకాక్షరేణ ఒక అక్షరముతో ప్రాణముదజయత్, ప్రాణాన్ని జయించింది. ఇంకా చెప్పాలంటే పుట్టించిందని చెప్పాలి. పుట్టించి తాను దానిలో ప్రవేశించి జయము పొందింది. ఎలా అయితే అగ్ని అలా జయం పొందిందో మీరు కూడా మీ ప్రాణంలో ప్రవేశించి జయం పొందాలని కోరుతూ పరమాత్ముణ్ణి వేడుకోవాలి. సో ఈ మంత్రాన్ని చక్కగా పఠించటం అనేది మీరు విన్నారు. ఆ విన్నది తీసుకొని మీరు 108 సార్లు ఓంకార శబ్దంతో సహా ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించి హోమం చేయండి. ఏమేం పదార్థాలు వేయాలో మీకు ఆల్రెడీ మీకు తెలుసు. సో ఈ 4 పదార్థాలతో ఈ మంత్రంతో చేస్తే తప్పకుండా మీ ప్రాణాలు నిలుస్తాయి, ఎటువంటి ఆపదల నుంచన్నా మీరు రక్షింపబడతారు అని యజుర్వేదం చెప్తుంది. కాబట్టి మీరు ఈ అగ్ని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క మంత్రంతో హోమం చేయాలి. అయితే హోమం చేసే ముందర ఈ మంత్రాన్ని మీరు జపించటం నేర్చుకోండి. ఓం అన్నది ఎవరన్నా చేయగలుగుతారు, సో పెద్ద కష్టం కాదు. అలాని ఇక్కడున్న మంత్రం కూడా అగ్నిరేఖాక్షరేణ, ఇది ఈ మంత్రం కూడా మీరు జపించే ప్రయత్నం చేయాలి. అది మీరు నేర్చుకోండి. ఇక్కడ రాస్తుంది స్క్రీన్ మీద చక్కగా. సో దాన్ని తీసుకొని పాజ్ పెట్టుకొని దాన్ని రాసుకొని చక్కగా ఇందాక పఠించినట్టుగా మన యూనివర్సిటీ స్టూడెంటే పఠించాడు. సో చక్కగా ఆ విధంగా మీరు పఠించడం నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది. సమయం లేకపోతే ప్రస్తుతానికి ఇది ఓంకారం మాత్రమే దాంతో చేయొచ్చు మీరు. లేదా ఈ మంత్రాన్ని వింటూ కూడా మీరు స్వాహ చేయొచ్చు. సో ఇది మొట్టమొదటి రోజు మీరు చేయాల్సిన కార్యక్రమం. సో అగ్నికి చేశారు కాబట్టి అగ్నిదేవుడు చేసినప్పుడు జనరల్గా మామూలుగా అయితే ఏ ఋత్విజుడు అయితే మీకు చేస్తాడో వాళ్ళకి వీలైతే మీరు పురస్కారం ఇచ్చి చేయించుకోవాలి. అంటే మీరు ఎట్లన్నా దక్షిణ ఇస్తారు, అది కాకుండా ఇంకేమన్నా చేయగలిగితే చేయాలి. ఎందుకంటే పురోహితుడు కూడా అగ్నితో సమానం. సో అందుకని పురోహితుడికి దక్షిణతో పాటు మీరు ఇంకేమన్నా చేయగలిగితే బాగుంటుంది. తప్పకుండా మీరు జయిస్తారు. మీరు దసరా మొదటి రోజునే జయంతో మీకు మొదలవుతుందన్నమాట. ఇది ఈ మంత్రం యొక్క భావం. ఇప్పుడు రెండో మంత్రంకి వెళ్దాం. రెండో రోజు ఏం చేయాలో అది కూడా తెలుసుకుందాం.
ॐ अश्विनौ द्व्यक्षरेण द्विपदो मनुष्यानुदाजयतां तानुज्जेषम्। ॐ।
ఇప్పుడు మీరు రెండవ రోజున ఈ మంత్రంతో మీరు హోమం చేయాలి. అశ్వినౌ అన్న ఈ మంత్రంతో చేయాలి. ఈ మంత్రం ఎలా పఠించాలో కూడా మీకు వినిపించడం జరిగింది. సో దాంతోపాటు మీరు ఈ మంత్రాన్ని కనుక మీరు మననం చేస్తే ఇంకా మంచిది. లోపల మననం చేసి ఆ తర్వాత హోమం చేయడం మంచిది. అంటే ముందు రోజే మననం చేసి పెట్టుకొని మళ్ళీ చేయాలి. ఈ రోజున మీరు కాకులకి, పక్షులకి ఎక్కడెక్కడైతే మీరు కనిపిస్తాయో వాటన్నిటికీ కూడా మీరు చక్కగా అన్నదానం, వాటికి కావాల్సిన నీరు అవి ఏర్పాటు చేయండి. అలానే ద్విపాత్రులకు, మనుషులకు కూడా ఎవరెవరైతే పేదవాళ్ళు ఉంటారో లేకపోతే ఏమైనా ఇబ్బందుల్లో ఉంటారో వాళ్ళకి మీరు చేతనైన సహాయం చేయండి. మీరు ఏదో ఆస్తి రాసిమ్మని చెప్పట్లేదు, చేతనైన సహాయం. ఒక పేదవాడు ఉన్నాడు, గుడ్డలు లేకుండా ఉన్నాడు, మంచి గుడ్డలు ప్రసాదించండి. అలానే ఆకలి మీద ఉన్నాడు, మంచి భోజనం పెట్టండి. ఇలాంటివి చేయడం మూలంగా ఈ మంత్రము మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీరు అందరిలోనూ జయకేతనం ఎగరవేస్తారనమాట. ఇది మనుషులలోనూ పక్షులలోనూ మీరు గొప్పవాళ్ళుగా అవుతారన్నమాట. పక్షుల్లో అవటం ఏంటి అంటే పక్షులు కూడా మీరంటే ఇష్టపడతాయి అన్నమాట. మిమ్మల్ని కాపాడడానికి అవి ఎప్పుడన్నా ప్రయత్నం చేస్తాయి. అవునండి, పక్షుల్లో అది ఉంటుంది. మీరు కనుక వాటికి భోజనం అవి పెట్టి వాటికి రెగ్యులర్గా మీరు కనుక కావాల్సిన నీళ్ళు అవి ఏర్పాటు చేస్తుంటే మిమ్మల్ని గమనిస్తాయి. కాబట్టి మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు అవి తప్పకుండా రక్షణకు వస్తాయి. మనం రామాయణంలో చూసాం కదా, రామాయణంలో సీతాదేవిని రక్షించడానికి మన రావణాసుడితోనే పోట్లాడాడు ఆయన. సో ఇలా గరుడు. సో ఇది మీకు తెలిసిన విషయం అది. సో అలానే అనేక స్టోరీస్లో మనకి వినుంటాం. ఇది పక్షులు చేసే మహత్కార్యం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పక్షులకి అన్నదానం చేయకుండా ఉండకండి. హోమం అయిన తర్వాత వాటికి గింజలు లేకపోతే ఏదన్నా సరే ఆ గోడ మీద పెడితే అవే వచ్చి తిని వెళ్తాయి అన్నమాట. సో పక్షుల కంటే ఏదో పెట్టేసాం ఒక ముద్దని కాదు, చక్కగా ఒక కొన్ని గింజలు తీసుకొని, ఒక కిలో గింజలైనా పర్వాలేదు, చక్కగా తీసుకొచ్చి వాటి అవి ఎక్కడుంటే చూసుకొని వేసి వాటి తినేటట్టుగా చేసుకోండి. ఇది మీరు ముఖ్యంగా చేయాల్సింది. అలానే మనుషులకి ఎవరైతే ఆకలి మీద ఉంటారో వాళ్ళకి మీరు అన్నదానం చేయండి. దసరా రోజున ఈ అన్నదానం చేయటం చాలా ఉత్కృష్టమైనది. అప్పుడు మనుషుల్లోనూ పక్షుల్లోనూ మీరు జయకేతనం ఎగరేస్తారనమాట. ఇది రెండో రోజు చేయాల్సిన హోమ ప్రక్రియ తర్వాత చేయవలసినవన్నీ ఇవి. ఈ మంత్రం మొదటే మీరు జపించి నేర్చుకోవడం మూలంగా మీకు అత్యధికమైన లాభం వస్తుందండి. ఇది యజుర్వేదం 9వ అధ్యాయంలో 31వ మంత్రంలో రెండవ భాగం అన్నమాట. ఇప్పుడు మనం మూడో భాగానికి వెళ్దాం. మూడో రోజు ఏం చేయాలో తెలుసుకుందాం.
ఓం విష్ణుస్త్రిక్షరేణ త్రీన్ లోకానుదాజయత్తానుజ్జేషం. ఓం.
ఈరోజు మూడో రోజు అనుకోండి. మూడో రోజు నాడు మీరు ఈ విష్ణు మంత్రాన్ని పఠించాలి. విష్ణు త్రయక్షరేణ, మూడు అక్షరాలు, మూడు అక్షరాలతో విష్ణువు మూడు అంటే భూమి, అంతరిక్షము, ద్యులోకం మూడు నిర్మించాడు అనమాట. సో ఇలా ఆయన నిర్మాణానికి పూనుకున్నాడు కాబట్టి పూనుకొని వాటిల్లో చేరి జయకేతనం ఎగరేశాడు. అలానే మీరు కూడా విష్ణువుని ప్రార్థించి ఈ మంత్రంతో మీరు ముందు రోజునే దీన్ని మెమరైజ్ చేసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. లేకపోతే రాసుకొని మీరు అదే విధంగా చదవడానికి ప్రయత్నం చేయండి. మీరు మూడో మంత్రం కూడా ఎలా పఠించాలో విన్నారు కదా, అలా తీసుకొని మీరు బ్రహ్మాండంగా ఈ మంత్రంతో హోమం చేయండి. చేసి 108 సార్లు ఈ మంత్రంతో హోమం చేయండి. ఒకటే లైన్ ఉంటుంది కాబట్టి పెద్ద సమస్య కాదు మీకు. సో చేసి హోమంలో 4 రకాల పదార్థాలు వేయాలని చెప్పాను. అవి ఏంటివండి? పుష్టికారకమైనవి అంటే అన్నము అలాంటివి మనం తినే పదార్థాలు ఉడకపెట్టినవి వేయి, అన్నం కొద్దిగా హోమంలో వేయాలి. అలానే నెయ్యి, అది కాకుండా ఔషధయుక్తమైన పదార్థాలు కొన్ని వేయాలి. అలానే మీకు సుగంధయుక్తమైన పదార్థాలు అంటే గంధపు చెక్క ఇలాంటివి కూడా వేయాలి. అది కాకుండా నాలుగోది తీపి పదార్థాలు అంటే పరవాన్నం అలాంటివి చేసి మీరు వేయచ్చు. అంటే ఇందాక అన్నం చెప్పాం కదా, దాంతోపాటే పరవాన్నం కలిపేస్తే అది కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ప్రతి హోమానికి ఈ 4 రకాల పదార్థాలను వేసి ఎంతెంత వేయాలన్నది మీరు నిర్ణయించుకోవాలి. ఎంతసేపు హోమం చేస్తున్నాము, ఎంత యజ్ఞకుండం ఉంది సైజు, దాన్ని బట్టి ఎంత అందులో వేయగలుగుతామని తెలుసుకొని చేయండి. గాబరాగా చేసేసి అగ్ని ఆరిపోయేటట్టు చేయకూడదు అనమాట. చిన్న యజ్ఞకుండమైంది, తక్కువ సమిధులు ఉన్నాయి, సమిధులకు తగ్గట్టుగా వేయాలి. సమిధులు చిన్నవే పడతాయి అందులో, సో అగ్ని తక్కువే వస్తుంది, అప్పుడు తక్కువ తక్కువ వేయాలి. కానీ 5 గ్రాములు మినిమం ఉండేటట్టు చూసుకోండి. 5 నుంచి 8 గ్రాములు, నా ఉద్దేశం 8 గ్రాములు ఉండాలి. 8 గ్రాములు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ 5 గ్రాములతో సరిపెట్టచ్చు. ఒక్కొక్క ఆహుతి 5 గ్రాములు అంటే అది నెయ్యి పదార్థాలన్నీ కలిపి 5 గ్రాముల కంటే 5 గ్రాములు మినిమం ఉంటే బాగుంటుంది. ఇది విష్ణువు మీద. సో ఇది చేసిన తర్వాత ఏం చేయాలి అంటే బయటికి వెళ్ళి సూర్య నమస్కారం చేసుకోవాలన్నమాట. సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సో పొద్దున్నే హోమం అయిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకొని వీలైతే కనుక సూర్య నమస్కారాల ఆసనాలు ఉన్నాయి కదా, అవి వేయాలి. అవి మీకు చేతనైతే కనుక ఉన్న ప్లేస్ ఉంటే, ఒకవేళ మీరు శరీరం సహకరించకపోతే సూర్యుని చూసి నమస్కారం చేసుకోండి. సూర్యుని చూసేటప్పుడు తలదించుకోండి. తలదించుకొని సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ మీరు మనసులో ఈ మంత్రం అన్నా చదువుకోవచ్చు, లేతే విష్ణు మీద ఏ మంత్రాలు మీకు వస్తే ఆ మంత్రాలతో మీరు జపించవచ్చు. అలా చేసి ఆ రోజు మీరు విష్ణువుకు ప్రియమైంది ఏమిటి అన్నది మీరు ఆలోచించండి. ఆలోచిస్తే విష్ణువుకి ప్రియమైనవి ధర్మం అన్నమాట. సో ధర్మం పాటించండి. అంటే ధర్మం పాటిస్తున్న వాళ్ళని ఎవరన్నా తీసుకొచ్చి, అంటే ముఖ్యంగా విష్ణువు రాజసికానికి చిహ్నం కాబట్టి ఒక రాజపురుషుణ్ణి, అంటే మన పొలిటీషియన్ ఎవరైనా మంచి పొలిటీషియన్ ఉంటే కనుక ఆయన తీసుకొచ్చి ఈ హోమం అయిన తర్వాత ఆయన సత్కరించి ఆయన చేత ఒక 4 మాటలు మాట్లాడించి పంపించాలన్నమాట. సో ఇది పంపించాలి కదా అని చెప్పి మైకులు పెట్టి స్పీకర్లు పెట్టి అరిచేసి గోల చేయకూడదు. ఇది చాలా ప్రశాంత వాతావరణం జరగాలి. వచ్చిన వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చేసుకునే స్తోమతని పెంచుకోవాలి మనం. చేత కాకపోతే ఎంత చేయాలో అంతైతే చేయండి. చేస్తే ఇది మూడో రోజున మీకు సఫలీకృతం అవుతుంది. మీరు రాజకీయాల్లో ఎదుగుతారు. ఇది రాజకీయాల్లో ఎదగాలనుకున్న వాళ్ళు చేయవలసిందనమాట. అలానే మిలిటరీ పర్సన్స్, తర్వాత పోలీస్ పర్సనలు, వీళ్ళు ఈ మంత్రంతో కనుక హోమం చేస్తే మూడు లోకాల్లోనూ జయం సంపాదిస్తారు. అంటే వాళ్ళు భూలోకంలో ఆర్మీ రూపంలో, అలానే వాయు రూపంలో, వాయువులో ఎగిరి అంటే ఎయిర్ ఫోర్స్లోను, ద్యులోకంలోనూ ఇప్పుడు స్పేస్ టెక్నాలజీ ఉంది కదా, దానిలో కూడా మీరు రాణిస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రయత్నం అయితే దీనికి తప్పకుండా చేస్తారు నేను ఆశిస్తాను. ఇది మూడో రోజు మంత్రమే. ఇప్పుడు నాలుగో రోజు మంత్రం తెలుసుకుందాం.
ఓం సోమశ్చతురక్షరేణ చతుష్పదః పశూనుదాజయత్తానుజ్జేషం. ఓం.
నాలుగో రోజు మంత్రం ఎట్లా పఠించాలో తెలుసుకున్నారు కదండి. ఇది సోమశ్చతురక్షరేణ. ఈ మంత్రంలో చతుష్పద అంటే 4 పాదాలు ఉన్న జంతువులు. అయితే ఇవి మన గ్రామ్య పశువులు కాకుండా అరణ్య పశువులు అన్నమాట. కాబట్టి అరణ్య పశువుల్లోకి కుక్క వస్తుంది, పిల్లి కూడా వస్తుందండి. సో అలాంటి వాటిని మనము కాస్త వాటికి తిండి పెట్టడము, తర్వాత వాటికి ఏమన్నా కావాల్సినవి ఏర్పాటు చేయడం చేయాలి. ముఖ్యంగా ఏం చేయాలంటే ఈ పశువులు ఎక్కడెక్కడ ఉంటాయో, అంటే మన గ్రామ్య పశువులు ఇంకో రోజు చేస్తాం. ఈరోజు అడవుల్లో ఉన్న వాటికి మీరు కనుక మీ పల్లెటూరులో ఉండి అడవికి దగ్గరగా ఉంటే కనుక మీరు అక్కడికి వెళ్ళి భోజనం అది ఒక చెట్టు కింద పెట్టి అవి వచ్చి తినేటట్టుగా చేయాలి. అంటే మీకు ఒకవేళ డీర్స్ అవి వస్తున్నాయి అనుకోండి, అంటే మీకు జింకలు అవి వచ్చే ఉన్నాయి అనుకోండి, వాటికి ఏమైనా ఇష్టమైన పదార్థాలు ఉంటే పెట్టవచ్చు. జింకలకి ఉప్పు భలే ఇష్టం ఉంటుంది. మీరు ఉప్పు అక్కడ పెడితే అవి చూడండి, అవి తింటాయి ఖచ్చితంగా. సో ఇది అమెరికాలో మేము జింకలకి అలా ఉప్పు పెడితే కనుక ఆ ఉప్పు కోసం వచ్చి వెళ్తూ ఉంటాయి అవి. సో అలాంటి పదార్థం పెట్టవచ్చు. అదే మీ చుట్టుపక్కల ఏనుగులు వస్తున్నాయి అనుకోండి, వాటికి చెరుకులు అవి పెట్టవచ్చు. సో ఇలాంటివి మీరు ఈ అడవి జంతువులకి మీరు ఏమైనా చేయగలిగితే చేయొచ్చు. ఈ మంత్రంతో మీరు మొట్టమొదట హోమం చేయాలి. సో అప్పుడు మీకు వన్యప్రాణుల నుంచి కూడా మీకు రక్షణ దొరుకుతుంది. మీరు జయకేతనం ఎగరవేస్తారన్నమాట. అంటే టార్జన్ the ape man లాగా మీరు అన్ని వన్యప్రాణుల్లోనూ మీరు కింగ్గా ఉంటారన్నమాట. మీరు చెప్పినట్టుగా అవి వినే ప్రయత్నం జరుగుతుంది. మీకు వాటి నుంచి భయం కలగదన్నమాట. ఇలా ఈ మంత్రంతో మీరు హోమం చేసి పరమాత్ముణ్ణి కోరుకోవాలి. నాలుగో రోజు జయకేతనం ఎగరవేస్తారు. సో ఇలా మనం 4 మంత్రాలతో 4 రోజుల గురించి చెప్పాను. మళ్ళీ ఇంకొక వీడియోలో 5 మంత్రాలతోనూ, ఐదో మంత్రం ఆరో రోజు ఏ చేయాలి, ఏడో రోజు ఏ చేయాలి, ఇట్లా నేను అన్నీ చెప్పుకొస్తాను. ప్రస్తుతం అయితే ఈ 4 మంత్రాలు మీరు నేర్చుకున్నారు. మీరు కావాలంటే పాజ్ చేసి మంత్రాన్ని రాసుకోవచ్చు మీరు. అలానే మంత్రం ఎట్లా పఠించాలో ఇందులో ఉంది కాబట్టి విని దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. దాంతో మీరు 4 రోజులు వరుస పెట్టి హోమాలు చేసుకుంటూ 108 సార్లు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని 108 సార్లు మటుకు పఠించి తీరవలే, చేయవలే. సో ఎలా అయితే 4 రకాల పదార్థాలు చెప్పానో దీనికి కూడా అట్లా 4 రకాల పదార్థాలతో చేయాలి. అడవిలో ఉన్న జంతువులకి మనం శాకాహారమే పెట్టగలుగుతాం కానీ మాంసాహారం పెట్టలేము. సో పెట్టే ప్రయత్నం కూడా చేయకూడదు, అది మన పని కాదు. అవి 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 సంపాదించుకుంటాయి. మనము ఇలా అడవిలో ఉన్న జంతువులకి, ముఖ్యంగా శాకాహార జంతువులకి ఏమైనా చేయగలిగితే చేయండి. మాంసాహార జంతువులకి అవి వాటి సంపాదన అవి చేసుకుంటాయి. ఇదండి. మళ్ళీ మనము ఐదో రోజున ఏం చేయాలో తెలుసుకునే ప్రయత్నం ఇంకో వీడియో చేద్దాం. అప్పుడు మళ్ళీ తిరిగి కలుద్దాం. ఉంటానండి. ఓం.